చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తాలింపు పెడుతున్నాము. ఆల్రెడీ మన పచ్చి తొక్కల పచ్చడి రెడీ అయిపోయింది. మేము వేస్తున్నాను తాలింపులో చూడండి. తాలింపు గింజలో కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ లేదంట ఫ్రెండ్స్, మీరు ఉల్లిపాయ వేసుకోండి.
లేకపోతే వాళ్ళు పంపించమని వాళ్ళని.
కొద్దిగా నాలుగు ఎండుమిర్చి వేసేసి, ఎండుమిర్చిలు తొడాలు తీయపోయినా ఏం కాదు ఫ్రెండ్స్, మామూలుగా తొడాలతో వేసుకోవచ్చు. తగినంత పసుపు చూడండి, చటా చటా మారుతూనే కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చిన దాకా వాటిని వేయించుకోవాలా.
ఫస్ట్ వేయండి.
ఫ్రెండ్స్, మా ఇంట్లో గంట కనిపించలేదు, మా అమ్మాయి తెచ్చుకుంటుంది. వేడి వేడిగా అయిపోయింది, కొద్దిగా దూరంగా ఉంటే చటాపటా పేలుతాయి ఫ్రెండ్స్. ఓకే, సిద్ధం అయిపోయింది. కొంచెం తగినంత పసుపు, పసుపు ఎక్కువ వేసిన యాంటీబయాటిక్ కాబట్టి తినొచ్చు, ఇబ్బంది ఏముండదు ఫ్రెండ్స్. అయితే పసుపు వాసన రాకుండా ఉంటే చాలు. వేగినాక ఆ పచ్చి తొక్కల పచ్చడి దీంట్లో వేసుకుంటే కమ్మగా ఉంటుంది.